నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ ఇవాళ మిత్ర ధర్మానికి తిలోదకాలు ఇచ్చారు అని మాత్రం పెద్ద ఎత్తున విమర్శ ఎదుర్కొంటున్నారు. కానీ ఒకవైపు కేవలం ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నందుకు టీడీపీకి అట్లాగే అంటే ఏపీకి బీహార్కే న్యాయం జరిగింది, అగ్రతాంబూలం ఇచ్చారని చర్చ విస్తృతంగా సాగుతోంది. కానీ సీన్ కట్ చేస్తే వాస్తవానికి ఇవాళ మోదీ మిత్ర మిత్ర ధర్మం కొంత పాటించలేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే chandrababu naidu బడ్జెట్లో ఏదో సాధించారని, కేంద్రం ఏపీ పైన వరాలు జల్లు కురిపించిందని tdp అనుకూల మీడియా కోడై కూస్తుంది. కానీ వాస్తవానికి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి మూల స్తంభాలుగా ఉన్నటువంటి బీహార్, ఆంధ్రప్రదేశ్లో కూడా మోదీ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ఆ రాష్ట్రాలు ప్రజలు రుణం తీర్చుకుందని కూడా చిలువలు పలువలుగా పెద్ద ఎత్తున ఇవాళ ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ చంద్రబాబు ఏమో వెంటిలేటర్పై ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు కేంద్ర బడ్జెట్ ద్వారా కొంత ఆక్సిజన్ అందించారని చెప్తున్నారు. అయితే అసలు వాస్తవం చూస్తే మాత్రం పూర్తిగా చెప్తున్నటువంటి వాటికి అంటే నక్కకు నాగలోకం అనుకున్నట్లుగా పొంతన లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే చంద్రబాబు మాటలకు కానీ లేకుంటే కొంత బయట జరుగుతున్నటువంటి ప్రచారానికి కానీ కొంత విరుద్ధంగా కనిపిస్తుంది. ఎందుకంటే నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఏపీకి ప్రధానంగా ప్రకటించింది ఏమిటయ్యా అంటే అమరావతికి పదిహేను వేల కోట్ల వరల్డ్ బ్యాంక్ అట్లాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వంటి సంస్థల ద్వారా రుణం ఇప్పిస్తామని ఆ ప్రకటన తప్పితే బడ్జెట్లో ఏపీకి నిమిత్తంగా ఇది ఇంత కేటాయిస్తామని కేటాయింపులు ఎక్కడ కూడా నిర్మలా చెప్పినటువంటి ఏమీ లేదు. సో ఇప్పుడు పోలవరం నిర్మాణం పూర్తి చేయడానికి కూడా తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారే కానీ ఎక్కడ ఎంత నిధులు ఎప్పటిలాగా పూర్తి చేస్తామని ఎక్కడ టార్గెట్ కానీ ఎక్కడ కూడా గైడ్ లైన్స్ లేనటువంటి పరిస్థితి. అంటే విభజన చట్టానికి కట్టుబడి ఉన్నామని చెప్తూ ఏపీలో పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి విశాఖపట్నం, చెన్నై ఆ పారిశ్రామిక కారిడార్కు సంబంధించినటువంటి కొప్పర్తి నోడ్, అట్లాగే హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో ఉన్నటువంటి ఓర్వకల్ నోడ్లకు కూడా కొంత మౌలిక వసతుల కల్పనకు నిధులు సమకూరుస్తామని చెప్పారు. మొత్తం మీద చూస్తే పదిహేను వేల కోట్ల రుణం తప్పితే ఇంత మొత్తాన్ని ఇప్పట్లోగా అని కూడా స్పష్టంగా ఎక్కడ చెప్పినటువంటి పరిస్థితి కనిపించలా, ఎక్కడ చెప్పలేదు కూడా. ఇక కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి రెండో అతిపెద్ద మద్దతుదారుగా ఉన్నటువంటి జేడీయూ, అధికారంలో ఉన్నటువంటి బీహార్కు కొంత బడ్జెట్లో కేంద్రం ప్రకటించింది చూస్తే ఆ రాష్ట్రానికి మొత్తం యాభై తొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టులు దక్కాయి. అది కూడా అప్పులుగా కాదు, స్వయంగా పాట్నా పూర్నియా ఎక్స్ప్రెస్ వే, అట్లాగే జగదల్పూర్ జక్బర్ ఎక్స్ప్రెస్ వే, అట్లాగే జక్ జక్సర్లో గంగానదిపై రెండు లైన్ల వంతెన వంటి రహదారి ప్రాజెక్టులకు కూడా ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించారు. ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లతో భగల్పూర్ జిల్లాలో ఫైర్ పింట్లో రెండు వేల నాలుగు వందల మెగా యూనిట్ల విద్యుత్ కేంద్రం స్థాపిస్తామని చెప్పారు. మరోవైపు బీహార్లో కూడా వరదల నియంత్రణ కోసం దాదాపుగా పదకొండు వేల ఐదు వందల కోట్లతో సాయాన్ని అందించబోతున్నారు. ఇవి కాకుండా అమృత్సర్ కోల్కతా పారిశ్రామిక కారిడార్లో గయా వద్ద పారిశ్రామిక నోడ్ అభివృద్ధి సాయం చేస్తా అందిస్తామని, అట్లాగే విష్ణుపద్లో టెంపుల్ కారిడార్, అట్లాగే మహాబోధ్లో టెంపుల్ కారిడార్ అభివృద్ధి చేసేందుకు కూడా, నలంద పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు కూడా తోడ్పాటు అందిస్తామని అది కూడా నిర్మలా సీతారామన్ స్పష్టంగా చెప్పారు బడ్జెట్లో. కానీ వాళ్ళు ఏపీకి బీహార్కు ప్రకటించిన దానిలో కూడా తేడా ఏంటి అంటే కనుక, వాస్తవానికి కూడా ఏపీకి పదిహేను వేల కోట్లను రుణంగా ఇప్పిస్తామని చెప్పారు. అదే సమయంలో బీహార్కు యాభై తొమ్మిది వేల కోట్లను అది కూడా సాయంగా తామే ఇస్తామని కూడా ప్రకటించారు. ఇక్కడే వివక్ష క్లియర్గా అర్థమైపోతుంది. మోడీ మిత్రధర్మం ఈ ఇద్దరు ఊతకర్రల మీదే మోదీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా బీహార్కు ఒక న్యాయం చేసింది, ఆంధ్రప్రదేశ్కి ఒక న్యాయం చేసింది బీజేపీ. వాళ్ళకేమో సాయంగా ప్రకటిస్తామని చెప్పింది, ఇక్కడేమో అప్పుగా సమకూరుస్తామని చెప్తున్నారు. అంటే మొత్తం మీద బీహార్కు ప్రత్యేక హోదా రాకపోయినా బాగానే గిట్టుబాటు అయినట్టుగా ఖచ్చితంగా కనిపిస్తుంది. దీనిపైన బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా కొంత సంతృప్తి ప్రకటించారు. ప్రత్యేక హోదా కానీ ప్యాకేజీని కానీ ఇవ్వమని తాము అడుగుతున్నప్పుడు వచ్చినప్పటికి కూడా ప్రత్యేక సాయం ఇవ్వటం ఇప్పుడు మొదలైందంటూ కూడా ఆయన చెప్పారు. చాలా విషయాల్లో సాయం ప్రకటించారని నితీష్ కుమార్ చాలా హ్యాపీగా ఉన్నారని తెలుస్తుంది. మొత్తం మీద చూస్తే ఏపీకి ఈ పరిస్థితి రావడానికి కారణం అటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మిత్రధర్మం సరిగ్గా పాటించకపోవడం, ఇటు ఎన్డీఏ ప్రభుత్వానికి అతిపెద్ద మద్దతుదారుగా ఉండి కూడా కొంత అనుకున్నటువంటి అడ్వాంటేజ్ని chandrababu naidu కూడా అంటే అవకాశాన్ని కూడా సరిగ్గా వాడుకోలేకపోతున్నారేమో అన్న ఒక అనుమానం కూడా స్పష్టంగా కలుగుతుంది. వాస్తవానికి గత నెల నాలుగో తేదీన ఫలితాల తర్వాత కొంత కేంద్రంలో ఒంటరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేంత మెజార్టీ సాధించలేకపోయినటువంటి బీజేపీ తెలుగుదేశం, జేడీయూ వంటి మిత్రపక్షాలపైనే ప్రధానంగా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా tdp కి ఉన్నటువంటి పద్దెనిమిది సీట్లతో ప్రభుత్వాన్ని ప్రధానంగా నిలబెడుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అని చెప్పాలి వాస్తవానికి. సో ఇట్లాంటి సందర్భాల్లో chandrababu naidu కేంద్ర మంత్రివర్గ కూర్పు సమయంలో ఏపీకి మంత్రుల సంఖ్య గురించి కానీ కీలక పోర్ట్ఫోలియోల గురించి కూడా మోదీ పైన ఒత్తిడి తీసుకురాలేదు. పైగా ఫలితాలు వెలువడగానే ప్రధాని పదవితో సహా దేనికైనా tdp కి అవకాశం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఓవైపు ఓపెన్ ఆఫర్ ఇచ్చినా కూడా బాబు కొంత తిరస్కరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే మోదీకి చంద్రబాబు ఇంత గౌరవం ఇచ్చినా ఏపీ ప్రజలు ఎన్డీఏకి మాత్రం బ్రహ్మరథం పట్టినా కూడా ప్రధాని ఈ కృతజ్ఞతను చూపించకుండా ఏపీకి అన్యాయం చేయటం దురదృష్టకరం అనే వాదన ప్రధానంగా వినిపిస్తుంది. అంటే మోదీ మిత్రధర్మాన్ని పాటించలేదనేది మాత్రం సుస్పష్టంగా చెప్పుకోవచ్చు. మరొక వైపు తనకున్నటువంటి అడ్వాంటేజ్ అంటే బార్గెనింగ్ పవర్ని కూడా వాడుకోలేకపోవడం కూడా chandrababu naidu లోపంగానే కనిపిస్తుంది అనేది మాత్రం ఇవాళ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. సో చూద్దాం భవిష్యత్తులో ఎన్డీఏ ఏ విధంగా ఉంటుంది, మరోవైపు ఇక తదుపరి పరిణామాలు ఎట్లా ఉంటాయి వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.